టీడీపీ అధినేత చంద్రబాబుకు ఎంపీ కేశినేని నాని సవాల్ విసిరారు. అభివృద్ధిపై చర్చకు సీఎం జగన్ ఎందుకని తాను సిద్ధంగా ఉన్నానని తనతో చర్చకు రమ్మని పిలిచారు. ఏటుకూరులో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో తాత్కాలిక సచివాలయం కట్టించడం అభివృద్ధి అని ఎంపీ కేశినేని నాని చంద్రబాబుని ప్రశ్నించారు. రాష్ట్రంలో పదివేలకు పైగా గ్రామ సచివాలయాలు కట్టించడం అభివృద్ధి అని అడిగారు. సంపద దోచుకోవడం తప్ప ఎక్కడా అభివృద్ధి జరగలేదన్నారు.
దాసుని మోసం చేస్తానికి జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకున్నారు. అవునా? ఆ రోజు ఎన్టీ రామారావు ఈయన్ని మోసం చేస్తే మళ్ళీ పునర్జీవనం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. కరెక్ట్గా ఎన్టీ రామారావు గారు వర్ధంతి రోజు ఆయన మనసు పంపించడం జగన్మోహన్ రెడ్డి గారికి, అందుకే ఆ రోజు అవకాశం ఇచ్చారు నాకని చెప్పి సోమన్ దాస్ గారు చెప్తున్నారు వెనక నుంచి. నిజంగా ఆనందం. ఇప్పుడు ఇవాళ పొద్దున పేపర్లో చూసా, కొన్ని టీవీల్లో కూడా చూసాం, చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని అభివృద్ధి మీద చర్చకి సిద్ధమా అని అడిగాడు. నేనేమంటున్నానంటే నేను సిద్ధం, జగన్మోహన్ రెడ్డి గారు దాకా ఎందుకు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నువ్వేం చేశావు నువ్వేం చేశావు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు అనే దానికి జగన్మోహన్ రెడ్డి గారు అవసరంలా చర్చకి నీతో నేను వస్తాను. నువ్వు నీ గ్రాఫిక్స్ అమరావతికి రమ్మంటావా, నీ సొంత రాష్ట్రం తెలంగాణ రమ్మంటావా, లేకపోతే నీ ఎక్కడో చిత్తూరు జిల్లాలో నారావారిపల్లి రమ్మంటావా, ఎక్కడ రమ్మంటావు? నీ ఇష్టం. చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నా నేను. ఇప్పుడేంటి నేను మొదటి నుంచి చెప్తున్నా, ఈ విజయవాడ పార్లమెంటు నియోజకవర్గానికి నువ్వు ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉండి ఒక వంద కోట్లు ఇచ్చేవారు నేను అడిగే ఇప్పుడు సమాధానం చెప్తున్నా నాకు చంద్రబాబు నాయుడు. ఈ నెలలో నేను స్వామిదాస్ గారు చంద్రబాబు మన చంద్రబాబు నాయుడు నాయుడిని వదిలిపెట్టి జగన్మోహన్ రెడ్డి గారి విధానాలు పేదల